జలదంకి మండలం గట్టుపల్లి చింతలపాలెం గ్రామంలో నిన్న దారుణంగా హత్యకు గురైన టీడీపీ నాయకుడు గొట్టిపాటి ప్రసాద్ నాయుడు కుటుంబ సభ్యులను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పరామర్శించారు. ప్రసాద్ నాయుడు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కావలి ఏరియా ఆసుపత్రి మార్చుడికి తరలించగా, ఈ విషయం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే సురేష్ అక్కడికి చేరుకున్నారు. ఆయన బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఈ అనూహ్య పరిస్థితిలో వారికి ధైర్యం చెప్పారు. ఈ దారుణ హత్యపై ఎమ్మెల్యే సురేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ హత్యకు బాధ్యులైన నేరస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టబోమని, వారికి కఠిన శిక్షలు పడేలా చట్టపరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. న్యాయం కోసం తాను అండగా ఉంటానని కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే సురేష్ పోలీసు అధికారుల సమక్షంలో హత్య జరిగిన స్థలాన్ని వ్యక్తిగతంగా సందర్శించి అక్కడి పరిస్థితులను పరిశీలించారు. స్థానిక ప్రజలను కలిసి ఘటనకు సంబంధించిన వివరాలు సేకరించారు. ఈ కేసులో నిజానిజాలు వెలికితీయడానికి, నేరగాళ్లను వెంటనే పట్టుకునేందుకు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆయన పోలీసు యంత్రాంగాన్ని ఆదేశించారు. బాధిత కుటుంబానికి పూర్తి న్యాయం అందే వరకు తమ సహాయం సహకారం నిరంతరంగా ఉంటుందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ హామీ ఇచ్చారు.
ఎవరు కూడా సార్, నువ్వు ఎక్కడైనా అడుగు, ప్రజాసేవ చేసినోడే కానీ ఒకరి సొమ్ము తాకినోడు కూడా కాదు. తన కాడ ఒక రూపాయి ఉంటే ఎవరికన్నా ఇయ్యాలన్నా కానీ రూపాయి పెట్టి వచ్చేవాడు. మేము కూడా నేను ఉన్న రూపాయి ఎంత ప్రజలు పెడుతుండు, రేపు తిరగలేని పరిస్థితులు అంటే నాకు అదే చాలు, నేను బతుకుతాను అంటున్నవాడు. ఇవాళ కోళ్ళు కూడా లాస్ట్ అది కూడా లేకుండా చేసిండు. మాకు అన్న సార్ ఇవాళ ఇంట్లో వచ్చి పోయాకి రాత్రి నిద్ర బాగా నా బిడ్డ పార్కాన్ని మీద స్నేహితుడు మాకు చిన్న పిల్లలాగా ఊరికి తిరుగుతుండేవాడు. ఇవాళ మా మనిషిని పోగొట్టుకున్నాం. ఏముంది సార్, అవన్నీ పోగొట్టుకున్నాం. లాస్ట్ మేము ఊరికి అయిపోయినాము. ఆయనకి లేకపోతే పడుకొని కూడా ఏమున్నాడు సార్.
అండగా ఉండాల్సిన బాధ్యత కూడా మన కుటుంబానికి సంబంధించిన చేశాను, నాకు తెలుసు అన్నా. ఇక్కడే కాదన్నా, నేను అనేది అది కాదు. ఈ పొజిషన్లో నేను వైసీపీలో ఉన్నా, మన పార్టీయే కాదు, ఎందుకంటే ఒక మనిషిని దుర్మార్గంగా చంపడం అనేది ఈ పొలాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి లేకపోతే ఇంకో ఏది ఉన్నా కూడా, ఏ సమస్యలు ఉన్నా కూడా మనుషులు చంపుకోవడం అనేది కరెక్ట్ కాదు. మనుషులు చంపుకోవడం అనేది కరెక్ట్.
అన్న అన్నదాన్న తిన్నదాన్ని కొట్టుకునేవాడు కాదు కూడా సార్ అది.
ఇట్లా దాదాపు 200 రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. 200 రెవెన్యూ సమస్యలు. ప్రతిదీ సమస్య, ప్రతిదీ ఎక్కడ చూసినా కూడా గొడవలు, కొట్టుకోవడం అనేది చేయడం అన్ని కంట్రోల్ చేస్తాం.
కొట్టి నాలుగు దెబ్బలు కొట్టినా పర్వాలేదు, మనిషి అయితే తిరిగేవాడు కాదు సార్. ఇరగొట్టినా ఆయన అట్టన్నా పడి ఉండేవాడు. ప్రాణం తీసిన కాదు సార్. గొంతు మీద పిసికిండంటే గొంతులో పడితే ఏముంటాడు?
అంత దుర్మార్గంగా చేయాలి. దుర్మార్గం.
చంపి నాకు గోతాలుగా పెట్టారంటే మేము చూడమనే.